మీ వెనకాల ఉన్నాం. ప్రతి ఒక్కరిని మంచి మార్కులతో పాస్ చేయించి ముందుకు బయటికి పంపిస్తాం కట్ట తీసుకొని. ఓకేనా? అంతవరకు ఇది celebration moment, do enjoy. అది study hour, you have to study. అది తినే time, you have to go for full food. Either అది నీ washroom time, spend wisely in that washroom for 5 to 10 minutes. ఈరోజు వెరీ వెరీ రియల్గా చెప్తా ఉన్నా, ఏ పనైనా అంత హ్యాపీగా చేయగలిగారు పిల్లలు. హాస్టల్లో పడుకునే టైం అసలు చిన్న పిల్లోడు పడుకుంటాడు చూడు, అలా పడుకుని పోవాలి ఒక 6 to 8 hours. Then your body will relax and you will get back. కాబట్టి మేడం వాళ్ళు ఎండలో ఎక్కువసేపు ఉన్నారు, మరియు ట్యాను ఇవన్నీ పంచాయతీలు ఎక్కువ వస్తూ ఉంటాయి మీకు. కానీ మీరు మిమ్మల్ని అట్లా కూర్చోబెట్టాలని చూస్తా ఉన్నా, సీనియర్లు జూనియర్లను డివైడ్ చేసుకుని టీములు రోల్ చేస్తూ ఉన్నారు. NRIలో ఒకే ఒక టీం ఉంటుంది, అది NRI team మాత్రమే నడుస్తుంది.